నమస్తే, నేను మీ Adbhutam. ఈరోజు ఒక అద్భుతమైన వంటతో మేమందరికి వచ్చేసాను నేను. అదే carrot బూరెలండి. అది గారెల పిండితో చేసుకుంటున్నాం ఇక్కడ మేము మనం. నేను gaarelu వేద్దామని పిండి చేశాను, కానీ boorelu కూడా వేయాలనిపించి ఒక చిన్న గ్లాసు వరిపిండిని నీళ్లు పోసుకుని కొంచెం ముద్దగా కలుపుకుని పక్కన పెట్టుకున్నాను గారెల పిండి అయ్యే లోపల. ఆ తర్వాత నా చేతితో రెండు చేతుల గారెల పిండి తీసి అందులో కలిపాను. మనకి ఇలా ముట్టుకుంటే కొంచెం వరిపిండి తగులుతున్నట్టు కన్సిస్టెన్సీ వచ్చేదాకా మన పిండి వేసుకుని కలుపుకుని నీళ్ళు వేసుకుని కొంచెం బూరెలుకి పలచగా ఉండాలి కదా చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ నేను carrotతో boorelu చేస్తున్నాను. carrot తొక్క తీసి తురుము పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని అందులోకి మూడు చెంచాల నెయ్యి వేసుకున్నాను. halwa కదండి, కొంచెం మనకి నెయ్యి ఎక్కువే పడుతుంది. ఇందులోకి జీడిపప్పులు వేసుకుని వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలా చక్కగా ఈజీగా అయిపోతుందండి. గారెల పిండి చేసినప్పుడు కూడా చక్కగా ఇలా మనం boorelu చేసేసుకోవచ్చు. వరిపిండి నానబెట్టుకుని బియ్యం నానబెట్టుకోవడం అది ఏం అవసరం ఉండదు. ఇప్పుడు జీడిపప్పు తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అందులో ఇందాక మనం తురుము పెట్టుకున్న carrotని కూడా వేసుకుని వేయించుకోవాలి. మంచి కమ్మని వాసన వస్తుందంటే carrot వేగిపోయినట్టే. ఇక్కడ carrot ఇంచుమించుగా వేగిపోయింది. ఒక గ్లాస్ carrot తురుము అయితే ఒక గ్లాస్ బెల్లం వేసుకుంటాను. అంటే ఇక్కడ మీకు కొంచెం తీపి ఎక్కువ తింటాం కనుక ఇలా వేసుకుంటున్నాను. మీకు తీపి తక్కువ కావాలంటే ఒక ముప్పావు గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. బెల్లం అంతా బాగా కరిగేదాకా కరిగించాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చెంచా పాలపొడి కూడా వేసుకుంటున్నానండి. ఇలా పాలపొడి వేయడం వల్ల కమ్మని మంచి టేస్ట్ వస్తుంది halwaకి. ఒక అర చెంచా యాలకుల పొడి కూడా వేసేసుకుని అంతా కలిపేసుకుని ఇది స్టవ్ సిమ్ములో పెట్టుకుని చేసుకోవాలి ఇక్కడి నుంచి, లేకపోతే మాడిపోతుంది. ఈ halwa మూకుడిని వదులుతూ ఉంటుంది. ఆ టైంలో మనకి ఉండ కట్టడానికి వచ్చేస్తుందని అర్థం. అప్పుడు దింపేసుకోవాలి. చూసారా, halwa రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం వే ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేసుకోవాలి. వేసుకుని అంతా ఒక్కసారి కలుపుకోవాలి. ఇది ఎంతో బాగుంటుందండి, చాలా ఈజీగా గారెల పిండితో చేసేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, పెనాన్ని మూకుడికి అంటుకోవట్లేదు. ఇప్పుడు వీటిని తీసుకుని మీకు మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం చేసుకున్న చూసారుగా గారెల పిండితో బూరెల పిండి చక్కగా ఎలా వచ్చిందో చూసారా. అలా నీళ్లు పోసుకుని కలుపుకోవాలన్నమాట మన boorelu వేసుకోవడానికి వీలుగా. ఇప్పుడు ఇందులోకి ఆ carrot ఉండని పెట్టి పిండి అంతా ఆ ఉండ మూసుకునేలా వేసుకుని కాగే నూనెలో వేసుకుని వేయించుకుంటే టేస్టీ carrot boorelu ready అయిపోతాయండి. పైన చాలా క్రిస్పీగా వచ్చాయండి, కరకరలాడుతుంది పైన, లోపల మెత్తగా ఉంది. ఇది నిన్న పొలాల అమావాస్య రోజున చేశాను. ఇలాగా అమ్మవారికి boorelu gaarelu నైవేద్యం పెట్టానండి. Thank you for watching. Please subscribe my channel, like, share and comment.